గారికి, స్తూపం కమిటీ చైర్మన్, మెంబర్స్ అందరు, ఇంద్రవెల్లి ప్రజలకి అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా పాయింట్ ఏంటి, మీ అందరికీ తెలుసు, ఇది ఫస్ట్ ఇయర్ ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఆ కోసం మీరు ఫస్ట్ ఇయర్ ఎలా చేస్తున్నారు, అదేలాగా ఇంకా సంవత్సరం ఇది జరుగుతుంది. సో దయచేసి మనకు కూడా అందరికీ కోఆపరేషన్ కోసం కావాలి. మంచిగా పీస్ఫుల్ లాగా అందరి కోఆపరేషన్ నుంచి ఇది చేస్తాం. ఇది ఏదైనా సింగిల్ పార్టీకి, సింగిల్ పర్సన్కి, సింగిల్ మెంబర్కి ఈ ఈవెంట్ కాదు. ఇది అందరు మన జిల్లాకి, మన ఇంద్రవెల్లికి ముఖ్యంగా ప్రోగ్రామ్. అదేలాగా ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తాం. సో ముఖ్యంగా మెయిన్గా ఏం చేస్తాము, స్తూపంకి డెకరేషన్ అవుతుంది. ఈఈ గారు ద్వారా ఈ టెంట్ అరేంజ్మెంట్స్ అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అండ్ ఇంకా ఆ రోజు ఎవరెవరు వస్తున్నారు, స్పీచెస్ చెప్తున్నారు, ఈ ఇన్ఫర్మేషన్ కూడా ముందు నుంచి మనకి షేర్ చేస్తే బాగుంది. ఇంకా minute to minute plan చేస్తాము. Then also TRICOR units మీ అందరికీ తెలుసు, ఈ ఇంద్రవెల్లి మార్టర్స్ ఫ్యామిలీకి ఆల్రెడీ కమిషనర్ గారు ద్వారా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ యూనిట్స్కి కూడా ఆ రోజు ఐదు, ఆరు ఎంత ట్రాక్టర్స్ ఆ రోజు వరకు పర్చేజ్ అవుతుంది, అదే కూడా ఆ రోజు మేడం చేతి నుంచి స్టార్ట్ చేస్తాము ట్రైకార్ యూనిట్స్. ఇంకా ఇది ఇంద్రవెల్లి ఇందిరమ్మ ఇల్లు హౌసెస్ కూడా ఇప్పుడు I think ఇది ఆల్రెడీ అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. So whatever the promises are already గత సంవత్సరం ఇవ్వడం జరిగింది, ఆల్రెడీ పూర్తిలోనే ఉంది. ఇంకా కూడా స్తూపం పూర్తి చేయడానికి ఆ రోజు స్తూపం ఇనాగ్రేషన్ కాదు, ఇది స్తూపం ప్రోగ్రామ్ ఉంది. మళ్ళీ ఒక్కసారి ఇంకా రోజు ఇది ఒక నెల తర్వాత ఇనాగ్రేషన్ కూడా పెడతాము. ఆ టైం వరకు ప్లాంటేషన్, ఇంకా ఏదైనా మీకు చిన్న చిన్న పని కావాలి, బోర్వెల్స్ కావాలి, ఇంకా ఏదైనా రోజు పని కోసం కావాలి, అది కూడా ఆ రోజు వరకు కంప్లీట్ చేస్తాం. సో I think ముఖ్యంగా ఇదే పాయింట్స్ ఉంది. ఇంకా మళ్ళీ ఒకసారి నేను రిక్వెస్ట్ చేస్తాము, దయచేసి అందరు కోఆపరేషన్ లాగా అందరు కలిసిగా ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తాము. పీస్ఫుల్గా చేస్తే, మంచిగా చేస్తే అన్ని ఈ సంవత్సరం అదేలాగా అవుతుంది. సో thank you అందరికీ. మేడం ఆదిలాబాద్ నుంచి నిర్మల్ వెళ్తున్నారు 19th. అదే రోజు రాస్తారు ఆ ప్రోగ్రామ్. ఓకే. Thank you.
अच्छा, और यहाँ पर स्टेज के ऊपर